అడ్డు అదుపు లేని రాంకీ యవ్వారం, ఏకంగా రహదారిపైకి చొచ్చుకొచ్చిన నిర్మాణం. jawahar nagar ప్రజల ప్రాణాలను నిదానంగా హరించి వేస్తూ ఇక్కడి ప్రాంత ప్రజలకు పెను శాపంగా మారిన కంపుకొండ రామ్కి డంపింగ్ యార్డ్. రామ్కి ఆగడాలకు హద్దు అదుపు ఉండదు. నిబంధనలను వీరు అసలే పట్టించుకోరు. ప్రజల ప్రాణాలంటే వీరికే మాత్రం లెక్కలేదు. తాజాగా చెన్నాపురం నుండి తిమ్మాయిపల్లికి వెళ్లే ప్రధాన రహదారిపైకి చొచ్చుకొచ్చి మరీ ప్రహరీ నిర్మాణాన్ని చేపడుతున్నారు. ఇంత జరుగుతున్న Jawahar Nagar municipal corporation town planning అధికారులు గాని, మేయర్ స్థానిక నాయకులు గాని పట్టించుకోకపోవడం ఎంతో దారుణం. పేదల ఇళ్లపై జేసీబీలతో దాడులు చేసి అక్రమాలపై ఉక్కుపాదం మోపామని చెప్పుకునే రెవెన్యూ యంత్రాంగం ఇటువైపు కన్నెత్తి కూడా చూడడం లేదని ఆగ్రహిస్తున్న ప్రజలు. దీనిపై మున్సిపల్ కమిషనర్ వెంటనే చొరవ తీసుకుని జరుగుతున్న అక్రమ నిర్మాణాన్ని నిలిపివేసి ప్రధాన రహదారిని కాపాడాలని కోరుకుంటున్న స్థానిక ప్రజలు. అడ్డు అదుపు లేని రాంకీ యవ్వారం, ఏకంగా రహదారిపైకి చొచ్చుకొచ్చిన నిర్మాణం. jawahar nagar ప్రజల ప్రాణాలను నిదానంగా హరించి వేస్తూ ఇక్కడి ప్రాంత ప్రజలకు పెను శాపంగా మారిన కంపుకొండ రామ్కి డంపింగ్ యార్డ్. రామ్కి ఆగడాలకు హద్దు అదుపు ఉండదు. నిబంధనలను వీరు అసలే పట్టించుకోరు. ప్రజల ప్రాణాలంటే వీరికే మాత్రం లెక్కలేదు. తాజాగా చెన్నాపురం నుండి తిమ్మాయిపల్లికి వెళ్లే ప్రధాన రహదారిపైకి చొచ్చుకొచ్చి మరీ ప్రహరీ నిర్మాణాన్ని చేపడుతున్నారు. ఇంత జరుగుతున్న Jawahar Nagar municipal corporation town planning అధికారులు గాని, మేయర్ స్థానిక నాయకులు గాని పట్టించుకోకపోవడం ఎంతో దారుణం. పేదల ఇళ్లపై జేసీబీలతో దాడులు చేసి అక్రమాలపై ఉక్కుపాదం మోపామని చెప్పుకునే రెవెన్యూ యంత్రాంగం ఇటువైపు కన్నెత్తి కూడా చూడడం లేదని ఆగ్రహిస్తున్న ప్రజలు. దీనిపై మున్సిపల్ కమిషనర్ వెంటనే చొరవ తీసుకుని జరుగుతున్న అక్రమ నిర్మాణాన్ని నిలిపివేసి ప్రధాన రహదారిని కాపాడాలని కోరుకుంటున్న స్థానిక ప్రజలు.